Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe కప్పు గోధుమ పిండి 2 ఆనియన్స్తో అప్పటికప్పుడు హెల్తీగా ప్రిపేర్ చేసుకునే ఈవినింగ్ స్నాక్స్ రెసిపీని చూపించబోతున్నాను. అంతేకాకుండా ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండా, మైదా వాడకుండా ప్రిపేర్ చేస్తున్నాము కాబట్టి ఎంతో హెల్తీ కూడా. మరింకెందుకు ఆలస్యం, సింపుల్గా టేస్టీగా ఈవినింగ్ స్నాక్స్ రెసిపీని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? పిండి కలుపుకోవడం కోసం ముందుగా కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకోండి. ఇలా బౌల్లో వేసిన పిండిలోనికి హాఫ్ టీ స్పూన్ వాము, పావు టీ స్పూన్ సాల్ట్ను వేయండి. వాము వేయడం వలన పిల్లలకు ఈజీగా జీర్ణమవుతాయి కాబట్టి వాముని అర టీ స్పూన్ వరకు ఖచ్చితంగా
వేసుకోండి.
తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆయిల్ని వేసి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోండి. పిండి సాఫ్ట్గా ఉంటేనే ఆనియన్స్ వేసి పరాటాలను ప్రిపేర్ చేసేటప్పుడు విరిగిపోకుండా ఉంటాయి. కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఏమాత్రం లూజ్గా అవ్వకుండా అచ్చంగా చపాతీ ముద్దల పిండిని కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిని సాఫ్ట్గా అవ్వడం కోసం బౌల్పై మూతను పెట్టి 10 నుంచి 15 నిమిషాల వరకు పక్కన పెట్టండి. తర్వాత 2 మీడియం సైజ్గా ఉన్న ఆనియన్స్ను తీసుకొని సన్నని పొడవు ముక్కల్లా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నింటినీ చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. ఇలా కలపడం ద్వారా ఆనియన్స్లోని లేయర్స్ మొత్తం విడిపోయి పొడి పొడిగా మారతాయి. ఇలా ఆనియన్స్ అన్నీ పొడి పొడిగా మారిన తర్వాత సన్నగా చాప్ చేసిన పావు కప్పు వరకు కొత్తిమీర తరుగు, చిన్న ముక్కలుగా కట్ చేసిన పావు కప్పు వరకు కరివేపాకు, రౌండ్గా చాప్ చేసిన 2 నుంచి 3 పచ్చిమిర్చి తరుగు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, రుచికి తగినంత సాల్ట్, పావు టీ స్పూన్ వరకు కారం. కారం అనేది మీ ఇష్టాన్ని బట్టి తగ్గించుకొని కూడా వేసుకోవచ్చు. కారం వేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ ఆనియన్స్కి చక్కగా పట్టేలా చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. ధనియాల పొడి వేసిన తర్వాత మీకు చాట్ మసాలా ఫ్లేవర్ కనుక నచ్చినట్టయితే 1 టీ స్పూన్ వరకు చాట్ మసాలాను కూడా వేసుకొని కలుపుకోవచ్చు. నేను మసాలాని మాత్రమే వేసి కలుపుతున్నాను. ఇలా ఆనియన్స్ అన్నీ చక్కగా కలుపుకున్న తర్వాత ఇలా రెడీ అయిన మిశ్రమంలోనికి 2 టీ స్పూన్ల వరకు ఉప్మా రవ్వని యాడ్ చేసుకోండి. ఉప్మా రవ్వని యాడ్ చేయడం ద్వారా ఆనియన్స్ కలుపుతున్నప్పుడు వచ్చే వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకొని ఆనియన్స్ అన్నింటినీ పొడి పొడిగా ఉంచుతుంది. ఇలా రెడీ అయిన స్టఫింగ్ని పక్కన పెట్టండి. ఈలోగా ముందుగానే కలిపి పెట్టుకున్న పిండి సాఫ్ట్గా అయిపోతుంది. ఇలా రెడీ అయిన పిండిని మరొకసారి చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత 2 భాగాలుగా అంటే 2 మీడియం సైజ్ చపాతీ ముద్దల్లా తుంచుకోండి. ఇలా తుంచుకున్న పిండిని ఒక్కొక్క ముద్దని తీసుకుంటూ రౌండ్ బాల్స్లా చుట్టుకోండి. ఇలా చుట్టుకున్న బాల్స్తో చపాతీ ముద్దల్లా ప్రిపేర్ చేసుకొని చపాతీని చేయడం కోసం ప్లేటులో కాస్త పొడి పిండిని వేసి తీసుకోండి. ఇలా తీసుకున్న పిండిలోనికి ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టిన చపాతీ ముద్దను వేసి రెండు వైపులా పొడి పిండిని అప్లై చేయండి. ఇలా రెడీ అయిన పిండి ముద్దను చపాతీ పీటపై వేసి చపాతీల్లా దాల్చుకోండి. అయితే చపాతీని మరీ పలుచగా కాకుండా పావు ఇంచు మందం ఉండేలా దాల్చుకోండి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చపాతీపై ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ స్టఫింగ్ని సగం వరకు యాడ్ చేసుకోండి. ఆనియన్ స్టఫింగ్ చపాతీపై వేసుకున్న తర్వాత ఇలా రెడీ అయిన చపాతీని రౌండ్గా మనం మామూలుగా చపాతీని ఏ విధంగా అయితే రోల్ చేస్తామో అదే విధంగా రోల్ చేసుకోండి. చపాతీని మొత్తం ఇలా పర్ఫెక్ట్గా రోల్ చేసుకున్న తర్వాత ఆనియన్ స్టఫింగ్ అంతా పర్ఫెక్ట్గా సెట్ అయ్యేలా చపాతీపై ఇలా వేళ్లతో కాస్త ప్రెస్ చేయండి. తర్వాత చాకును తీసుకొని ఇలా రెడీ అయిన చపాతీని మధ్యగా వీడియోలో చూపించిన విధంగా పర్ఫెక్ట్గా ఉండేలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న చపాతీలో నుంచి సగభాగాన్ని మాత్రమే తీసుకోండి. ఇలా తీసుకున్న సగభాగాన్ని మళ్ళీ వేళ్లతో కాస్త గట్టిగా ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం ద్వారా ఆనియన్ స్టఫింగ్ అంతా చక్కగా సెట్ అవుతుంది. ఇలా సెట్ అయిన చపాతీని వీడియోలో చూపించిన విధంగా జాగ్రత్తగా రోల్ చేసుకోండి. ఆనియన్ స్టఫింగ్ అనేది అస్సలు బయటికి రాకుండా ఇలా నీట్గా రోల్ చేసేయండి. ఇదే విధంగా మిగిలిన సగం చపాతీని కూడా పర్ఫెక్ట్గా రోల్లా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న చపాతీ రోల్ తోటి పరాటాలను ప్రిపేర్ చేసుకుందాం.
తర్వాత పీటపై కాస్త పొడి పిండిని చల్లి, అలాగే రెడీ చేసుకున్న రోల్పై కూడా కాస్త పొడి పిండిని చల్లుకొని ఆనియన్ స్టఫింగ్ అనేది బయటికి రాకుండా జాగ్రత్తగా వీడియోలో చూపించిన విధంగా కాస్త మందంగా తాల్చుకోండి. ఇదే విధంగా మిగిలిన చపాతీ ముద్దలన్నింటినీ మందంగా తాల్చుకొని పక్కన పెట్టండి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టండి. అందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేయండి. ఇలా వేసిన ఆయిల్ అంతా ప్యాన్ అంతా స్ప్రెడ్ అయ్యేలా రౌండ్గా తిప్పండి. నేను ఆయిల్ స్ప్రేయర్తో ఆయిల్ని వేస్తున్నాను. చూసారా, చక్కగా బౌల్ని రౌండ్గా తిప్పే పని లేకుండా బౌల్ అంతా నీట్గా ఎలా స్ప్రెడ్ అయిందో. ఈ స్ప్రేయర్ని ఇలా పరాటాలు కాల్చుకోవడానికే కాకుండా చపాతీ, దోశ చేసేటప్పుడు కూడా ఆయిల్ని నీట్గా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ లింక్ని మన ఛానల్ షార్ట్స్లో పోస్ట్ చేస్తాను. ఈ ఆయిల్ స్ప్రేయర్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా పర్చేస్ చేసుకోండి. ఇలా ఆయిల్ని వేసిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆనియన్ పరాటాను ప్యాన్లోకి వేసుకొని రెండో వైపు కూడా ఆయిల్ని స్ప్రే చేయండి. ఇలా రెండో వైపు కూడా ఆయిల్ని వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే పరాటా అడుగు భాగం మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాలనివ్వండి. పరాటా అడుగు భాగం మంచి గోల్డెన్ కలర్ రాగానే రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాలనివ్వండి. అంతే, టేస్టీ ఆనియన్ పరాటా రెడీ. ఇదే విధంగా మిగిలిన పరాటాలన్నింటినీ ప్రిపేర్ చేసుకోండి. సింపుల్గా టేస్టీగా గోధుమ పిండి ఆనియన్స్తో కమ్మటి పరాటాలను ఎలా ప్రిపేర్ చేయాలో చూశారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఆనియన్ పరాటాని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.